Hi hello friends, welcome back to our YouTube channel Gowthami Abhiruchulu. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. టుడే సింపుల్ అండ్ టేస్టీగా మీల్ మేకర్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చేయించబోతున్నాను. ఈ కర్రీ బటర్ నాన్, పుల్కా, పలావ్లలోకి అదిరిపోయే కాంబినేషన్. కర్రీ ప్రిపేర్ చేయబోయే ముందు నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను షేర్ చేసే న్యూ రెసిపీస్ నోటిఫికేషన్ వస్తుంది, అన్నింటినీ కూడా విజిట్ చేయొచ్చు. ఇక ప్రిపరేషన్ చూద్దాం, వచ్చేసేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి వన్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేశాను. ఇందులో టూ స్పూన్స్ వేరుశనగలను, అలాగే వెల్లుల్లిపాయలను ఓ ఎనిమిది, మూడు ఎండుమిర్చి, ఓ మూడు ముక్కలు అల్లంని యాడ్ చేసి లో ఫ్లేమ్లో దోరగా వేపాలండి. ఇలా వేయించాక కర్రీకి తగ్గట్టు త్రీ టొమాటోస్ని కట్ చేసుకొని యాడ్ చేద్దాము. టమాటా మగ్గేంత వరకు ఆయిల్లోనే వేపుకుందాము. ఇలా పూర్తిగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసి చల్లారేంత వరకు పక్కన ఉంచుదాం. నెక్స్ట్ అదే స్టవ్ పై మరొక పాత్రను పెట్టి వన్ లీటర్ వాటర్ని యాడ్ చేస్తున్నానండి. వాటర్లోకి టూ కప్స్ మీల్ మేకర్ని తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను పెద్ద సైజులో ఉన్న మీల్ మేకర్ని తీసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు చిన్న సైజులో ఉన్న మీల్ మేకర్ని కూడా తీసుకోవచ్చు. అలాగే half table spoon salt add చేసి ఓసారి కలిపి వాటర్ కాగి తెరలు వచ్చే వరకు టూ టు త్రీ మినిట్స్ ఉంచాలండి. ఇక్కడ చూడండి, మీల్ మేకర్ పెద్ద సైజులో ఉబ్బాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆపి వీటన్నింటినీ మరొక బౌల్లో చన్నీటిని తీసుకుని అందులోకి ఈ మీల్ మేకర్ అన్నింటినీ యాడ్ చేసుకుందాము. మీల్ మేకర్లో ఏ మాత్రం వాటర్ లేకుండా పిండుకొని మరొక బౌల్లోకి తీసి పక్కన ఉంచుకుందాం. మనం మీల్ మేకర్ కుక్ చేసేటప్పుడు ఎక్కువసేపు మనం కుక్ చేయాల్సిన అవసరం లేదండి. ఎక్కువసేపు కుక్ చేస్తే కనుక స్మాష్ అవుతాయని చెప్పి గుర్తుంచుకోవాలి. ఈ ప్రాసెస్ అయిన తర్వాత ఇప్పుడు చల్లారిన టొమాటో, చిల్లీ అండ్ వేరుశనగ వెల్లుల్లి ఫ్రైని మిక్సీ జార్లోకి యాడ్ చేసి మెత్తగా బ్లెండ్ చేసి పక్కన ఉంచుకుందాం. ఇక స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెడదాం. ఇందులోకి టూ స్పూన్స్ గీని యాడ్ చేస్తున్నానండి. మీరు గీ బదులు మీరు ఆయిల్ అయినా కూడా యూస్ చేయొచ్చు. గీని యాడ్ చేయటం వలన కర్రీకి మరింత టేస్ట్ యాడ్ అవుతుంది. హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, మూడు పచ్చిమిర్చి చీలికలు, రెండు యాలకులు, మూడు లవంగం మొగ్గలు, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, పావు కప్ జీడిపప్పులను అండ్ అలాగే ఓ పెద్ద ఆనియన్ని సన్నగా తురిమి యాడ్ చేసుకుందాము. వీటన్నింటినీ మంచి సువాసన వచ్చి గోల్డ్ రంగులోకి మారేంత వరకు వేయించుకుందాము.
ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, అలాగే మనం మిక్స్ పట్టి ఉంచుకున్న టొమాటో ప్యూరీని మొత్తాన్ని కూడా యాడ్ చేసుకుందామండి. ఈ టొమాటో ప్యూరీ పచ్చివాసన పోయి గీ పైకి తేలేంత వరకు వేగనిద్దాము. చూడండి, ఇలా ఫ్రై అయిన టొమాటో ఫ్రైలోకి మీల్ మేకర్స్ అన్నింటిని కూడా యాడ్ చేసుకుందామండి. అలాగే స్పైసీకి తగ్గట్టు టూ స్పూన్స్ ఆఫ్ కారం, టూ స్పూన్స్ ఆఫ్ ధనియాల పౌడర్, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా అండ్ చివరగా పావు కప్ పెరుగును వేసి మీల్ మేకర్స్కి పట్టేలా ఈవెన్గా కలుపుకుని గ్రేవీకి తగ్గట్టు వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేస్తున్నానండి. ఈ కర్రీ చిక్కపడి ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కర్రీ ప్రిపరేషన్కు నాకు fifteen to twenty minutes time పట్టిందండి. ఒకసారి కలిపి చూద్దామండి. ఈ మాత్రం ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే tasty and yummy yummy meal maker curry ready అండి. అదిరిపోయింది కదా. మరి మీకు నచ్చిందా? అయితే తప్పకుండా ఈ మీల్ మేకర్ కర్రీని ప్రిపేర్ చేసి ఎంజాయ్ చేసేయండి. అంతేనండి. చూసారుగా ఫ్రెండ్స్, నా రెసిపీస్ మీకు నచ్చాయా? అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసుకోండి. మరిన్ని న్యూ రెసిపీస్తో మరలా కలుద్దాం. Thanks for watching. Bye.